ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమపూర్వకమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. పిల్లలు, తల్లిదండ్రులు సమ్మర్ హాలిడేస్ అంతా చాలా చక్కగా గడిపి మరొక నూతన విద్యా సంవత్సరానికి సిద్ధపడుతున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ నూతన విద్యా సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నటువంటి విద్యార్థులకి మరియు తల్లిదండ్రులకి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సమ్మర్ హాలిడేస్ అంతా కూడా చక్కగా ఆట విడుపు కోసం టూర్లు వెళ్తూ, బస్సులు ఎక్కుతూ ఎన్నో ఇష్టమైన కార్యక్రమాలు చేసి సడన్గా మళ్ళా పాఠశాలకు వెళ్ళాలి అని అంటే కనుక పిల్లలైనటువంటి వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు మారం చేసే అవకాశం ఉంటుంది. అయితే జీవితంలో చదువు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం కాబట్టి మనం మన పిల్లలందరికీ కూడా వారికి చదువు యొక్క ప్రాముఖ్యతను జాగ్రత్తగా నేర్పించి వాళ్ళకి అలవాటు అయ్యే విధంగా మనం చెప్పి వాళ్ళని పాఠశాలకు మనం సిద్ధపరచాల్సిన అవసరం అయితే మనకైతే ఉంది. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమ ఎంతటి ప్రేమ అంటే మనల్ని ఎలా కాపాడాలో సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా మనల్ని ఎలా కాపాడాలి, మనతో దేవుడు ఏ విధంగా ఉండాలనేది వేల సంవత్సరాల క్రితమే ఆయన యొక్క గ్రంథాల్లో నిక్షిప్తం చేసి రాయించాడు. ఒకసారి మనం గ్రంథాలను కనుక చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో మనకి అనేకమైనటువంటి వాగ్దానాలు దేవుడు చేసి ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆ వాగ్దానాలు మనం ఒకసారి కనుక గుర్తు చేసుకున్నట్లయితే మనల్ని ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా ఏ విధంగా మనల్ని కాపాడాలని దేవుడు ఆశిస్తున్నాడో మనకు తెలుస్తుంది. ఆ ఆశను మనం, ఆయన ఆశపడుతున్నటువంటి ఆశను మనం జాగ్రత్తగా గుర్తెరిగినట్లయితే దాన్ని మనం సొంతం చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మనం బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథంలో 125వ అధ్యాయం లేదా 125వ కీర్తన 2వ వచనం కనుక చూసినట్లయితే, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవుడు చూశారండి మన మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో. పర్వతాలు, యెరూషలేము చుట్టూ పర్వతాలు ఏ విధంగా అయితే కాపాడుతూ ఉన్నాయో ఆయన మన చుట్టూ మనల్ని కాపాడడానికి నిత్యము మన చుట్టూ ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. అలాగే ఇంకా మన వాగ్దానాలు కనుక చూసినట్లయితే కీర్తనలు 121వ కీర్తన 6వ వచనం కనుక మనం చూసినట్లయితే, కీర్తనలు 121 6వ వచనం కనుక మనం చూసినట్లయితే, పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. అంటే మనం విద్యా సంవత్సరంలో ఇంటి నుంచి పాఠశాలకు మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అలా వెళ్ళేటప్పుడు నీకు ఏ విధమైనటువంటి ఎండ దెబ్బ తగలకుండా నేను కాపాడుతానంటున్నాడు. అలాగే రాత్రి వేళ నీకు ఏ విధమైనటువంటి వెన్నెల దెబ్బ అయినా కూడా నీకు తగలకుండా కాపాడడానికి నేను సిద్ధంగా ఉన్నాడని మన దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఇంకా కొంచెం మనం కీర్తనలో ముందుకు కనుక వెళ్ళినట్లయితే 121వ కీర్తన 8వ అధ్యాయంలో కనుక చూసినట్లయితే, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ఇక్కడ ఈ వాగ్దానం కనుక మనం చూసినట్లయితే దేవుడు మనం చేసే ఈ విద్యా సంవత్సరం అంతా కూడా మనం చేసే ప్రయాణాలన్నింటిలోనూ కూడా తన యొక్క కాపుదల మనకిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ మూడింటిని కనుక మనం, ఈ మూడు వాగ్దానాలని కనుక మనం చూసుకున్నట్లయితే దేవుడు మన ప్రతి విషయంలోనూ కూడా మనల్ని తన వాగ్దానాల చేత నింపి మనల్ని ముందుకు సాగడానికి సిద్ధపరుస్తున్నాడు అనమాట. కాబట్టి ఈ వాగ్దానాలను మనం సొంతం చేసుకుని మన విద్యా సంవత్సరం అంతా కూడా ఎంతో చక్కగా ముందుకు సాగాలని కోరుకుంటూ మనం అటువంటి ధన్యతను మనం కనుక పొందుకోవాలంటే కనుక మనం ఏం చేయాలి అని చూసినట్లయితే మనం ఖచ్చితంగా దేవుని పైన మాత్రమే ఆధారపడాలి. మనం ఖచ్చితంగా ఎవరి మీద ఆధారపడాలి? దేవుని పైన మాత్రమే ఆధారపడాలి. ఆ దేవుని పైన ఆధారపడినప్పుడు మాత్రమే ఇటువంటి వాగ్దానాలన్నింటినీ మనం సొంతం చేసుకోగలుగుతాం. ఎందుకంటే మనకి ఎవరైనా ఏదైనా ఇవ్వాలంటే మనం అడిగితేనే కదా ఇస్తారు. అలాగే మనం అతను ఆనుకున్నట్లయితేనే మనకి వాడు ఇచ్చేది మనకి ఇస్తారు. కాబట్టి ఈ విధంగా మనం దేవుని పైన ఆనుకున్నట్లయితే ఈ వాగ్దానాలన్నింటినీ కూడా ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా దేవుడు మనందరికీ తన తోడుగా ఉంచి ముందుకు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే విద్యార్థి జీవితం కనుక చూసుకున్నట్లయితే మనకి విద్యార్థి జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన అంశం ఏంటి అని కనుక చూసినట్లయితే మనకి జ్ఞానం అనేది చాలా అవసరమైంది. విద్యార్థి దశలో మనకు కావాల్సిన అత్యంత ముఖ్యమైనది ఏంటి అని చూస్తే జ్ఞానం అనేది మనకి అవసరమైంది. కాబట్టి మనం జ్ఞానం కోసం ప్రతిరోజు దేవుణ్ణి అడగాలి. ఎవరిని అడగాలి? మనం జ్ఞానం దేవుణ్ణి అడగాలి. ఎందుకు దేవుణ్ణి అడగాలి? అందుకే ఆయన యాకోబు పత్రికలో రాశాడు, 1వ అధ్యాయం 5వ వచనం కనుక చూసినట్లయితే, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతను దేవుణ్ణి అడగవలెను. ఏం చేయాలంట?
దేవుణ్ణి అడగాలి. ఏం తక్కువైతే? జ్ఞానం తక్కువైతే. అసలు జ్ఞానం తక్కువైంది ఎక్కువైందని మనకు ఎలా తెలుస్తుంది? స్కూల్లో కనుక చూసినట్లయితే మనం చదువుతున్నప్పుడు నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, నాకు సెకండ్ ర్యాంక్ వచ్చింది, నేను ఫెయిల్ అయిపోయాను, ఇటువంటివన్నీ మనం వింటూ ఉంటాం. అంటే ఇక్కడ లోక జ్ఞానంతో కనుక మనం ముందుకెళ్ళినట్లయితే కొంత వెనకబడే అవకాశం ఉంటుంది. అటువంటి వెనకబాటుతనాన్ని కనుక మనం అధిగమించాలి అంటే కనుక మనం చేయాల్సిన పని ఏంటంటే జ్ఞానం కోసం ఖచ్చితంగా మనం దేవుణ్ణి అడగాలి. ఎవరిని అడగాలి? ఖచ్చితంగా మనం దేవుణ్ణి మాత్రమే అడగాలి. నువ్వు సొంత జ్ఞానంతో కనుక ప్రయత్నించావు అనుకో, నీ గమ్యాన్ని మనం చేరలేవు. కాబట్టి దేవుని జ్ఞానంపై మనం ముందుకు నమ్మకం ఉంచి ముందుకు సాగాలన్నమాట. నీ సొంత జ్ఞానం ఒకటే కనుక చూసుకుని నా జ్ఞానం ఉంది, నేను ఫస్ట్ క్లాస్ వచ్చేస్తున్నాను, నాకు దేవుడి పని అవసరం లేదు, దేవుడు ఇచ్చే జ్ఞానం అవసరం లేదు అనుకోకుండా ప్రతినిత్యము నువ్వేం చేయాలి, మనం ఏం చేయాలని చూసినట్లయితే ఖచ్చితంగా మనం ఆయన యొక్క జ్ఞానం కోసం మనం ఖచ్చితంగా దేవుడిని అడిగి తీరాలి. మన సొంత బుద్ధి కనుక మనం ప్రయత్నం చేసినట్లయితే మనం ముందుకు సాగడం అనేది అసాధ్యం అవుతుంది. అదే విషయాన్ని సామెతల గ్రంథంలో దేవుడు చెప్తాడు చూడండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో కనుక చూసినట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకయించుము అని చెప్తాడు. అంటే మన స్వబుద్ధిని ఆధారంగా చేసుకుని కనుక మనం ముందుకు సాగుతున్నట్లయితే మనం చేరుకోవాల్సిన గమ్యాలు మనం చేరుకోవడం అనేది అసాధ్యము. ఇంకా ఈ విద్యార్థి దశలో మనకు కావాల్సిన రెండో ముఖ్యమైన అంశం ఏంటని కనుక చూసినట్లయితే దేవుని మార్గదర్శకత్వం అవసరం అవుతుంది. ఏంటంటే అది దేవుని యొక్క మార్గదర్శకత్వం. కాబట్టి మనం ఈ మార్గదర్శకత్వం అంటే గైడెన్స్ అనమాట. ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎలా చదివితే మనకు తొందరగా వస్తుంది, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మనం ఎవరిని అడగాలంటే, దేవా నేను ఈ సబ్జెక్ట్ చదువుతున్నాను, నాకు ఏదో రకమైనటువంటి ఇబ్బంది ఉంది, కాబట్టి ఈ సబ్జెక్ట్ నాకు తొందరగా వచ్చేలా సహాయం చేయి దేవా అని మనం దేవుణ్ణి అడగాలి. కాబట్టి చదవడానికి సిద్ధపడుతున్న ప్రతిసారి కూడా నువ్వేం చేయాలంటే ఎలా చదవాలి దేవా అని అడిగి చదవడం ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా ఆ సబ్జెక్టులో నువ్వు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అలా ఎందుకు చెప్తున్నానంటే, ఒక సబ్జెక్ట్ అనేది నీకు కష్టం అవ్వచ్చు, కానీ దేవుడికి కష్టం అయ్యే అవకాశం లేదు. దేవుడికి అన్ని సబ్జెక్టులు ఈజీగానే ఉంటాయి, ఎందుకంటే ఆయన సృష్టించిన సబ్జెక్టులే కాబట్టి. ఆయన ఒక సబ్జెక్ట్ని చూసి కష్టంగా ఉంది, ఒక సబ్జెక్ట్ చూసి నాకు బాగా సులువుగా ఉందనే వ్యక్తి కాదు. ఎందుకంటే ఆయనకు అన్ని సబ్జెక్టులు కూడా ఆయన రాసిన సబ్జెక్టులే, ఆయనకు రాని సబ్జెక్ట్ అంటూ ఏదీ ఉండదు. కాబట్టి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, చదవడానికి ప్రయత్నించిన ప్రతిసారి కూడా దేవుణ్ణి అడిగి ఎలా చదవాలి అనేది దేవుడికి అప్పగించుకొని దేవుడి మార్గదర్శకత్వాన్ని లేదా గైడెన్స్ను కోరుకుని చదివినట్లయితే ఖచ్చితంగా నువ్వు అందరికంటే ముందుండడానికి దేవుడు సహాయం చేస్తాడు. అదే విషయాన్ని కొరింథీ పత్రికలో చెప్తాడు చూడండి. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 25వ వచనంలో కనుక చూసినట్లయితే, దేవుని వెర్రితనము మనుషుని జ్ఞానము కంటే జ్ఞానమైంది అని చెప్తాడు. ఇదేంటంటే దేవుడికి వెర్రితనం అంటున్నారేంటి? ఒకవేళ దేవుడు కనుక వెర్రితనం కనుక ఉన్నట్లయితే, ఉంది అని అనుకున్నట్లయితే, ఆ వెర్రితనం కూడా మనకున్నటువంటి జ్ఞానం కన్నా చాలా గొప్పది అన్నమాట. కాబట్టి మన జ్ఞానాన్ని మనం ఏదో చేసుకుని ఏదో చేసేసుకుందాం అనుకున్నట్లయితే, చదివేసుకుందాం అనుకున్నట్లయితే మనం ముందుకెళ్ళడానికి కష్టపడాల్సి వస్తుంది. ఆ కష్టం లేకుండా నేను నీకు తోడుగా ఉంటాను, నన్ను అడుగు, నీకు జ్ఞానం ఇస్తాను, నన్ను గైడెన్స్ అడుగు, ఎలా చదవాలో నేను చెప్తానని చెప్పి మన దేవుడు మనల్ని కోరుతున్నాడు. కాబట్టి ఆ విధంగా మనం చేసినట్లయితే మన విద్యా సంవత్సరం అంతా కూడా దేవుడు మనకి తోడుగా ఉండి ముందుకు నడిపిస్తాడు. అయితే ఈ విద్యార్థి దశలో మనం దేవుడితో నడుస్తున్నాము, దేవుడు వీళ్ళకి తోడుగా ఉన్నాడు అని మిగిలిన వారికి తెలియడానికి మనం ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, మనం ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటే మనకు దేవుడు తోడుగా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తాడని కనుక చూసినట్లయితే, మొట్టమొదటిగా మనం చదువుని ఒక లక్ష్యానికి మార్గంగా మాత్రమే చూసుకోవాలి తప్ప పూర్తిగా చదువే లక్ష్యం కాకూడదు. ఎందుకంటే విద్యను మనం దేవుని గౌరవార్థంగా ఉపయోగించాలి, దేవుడికి ఘనత కలిగించే విధంగా మనం చేయాలి. మన చదువును కూడా దేవుని గొప్ప చేయడం కోసం ఉపయోగించాలన్నమాట. అంటే మనం చదువుతున్నటువంటి చదువు అనేది దేవునికి మహిమను తీసుకొచ్చే విధంగా ఉండాలి. అంతేకాకుండా మన లక్ష్యం ఏంటంటే చదువు ఒకటే, మిగిలినవన్నీ నాకు అనవసరం అనే పరిస్థితి మనకి ఉండకూడదు. అలాగే విద్యార్థులు ర్యాంకులతో పాటు క్యారెక్టర్ని మెరుగుపరుచుకోవాలి. క్యారెక్టర్ని మెరుగుపరుచుకోవడం అంటే ఈ క్యారెక్టర్ అనేది మన చదువుకి వన్నె తెస్తుంది. మనం ఎలా బ్రతుకుతున్నాము, మనం నలుగురితో ఎలా మాట్లాడుతున్నాము, మనం నలుగురిని ఎలా ఆదరిస్తున్నాము, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం చూసినట్లే దాన్ని మన క్యారెక్టర్ అని చూస్తాము. ఆ క్యారెక్టర్ అనేది విద్యకు మంచి వన్నె తెస్తుంది. క్యారెక్టర్ లేని విద్య ఎందుకు పనికిరాదు అనమాట, ఉపయోగం లేనటువంటిది. క్యారెక్టర్ నువ్వు ఎంత చదువుకున్నా సరే నీ క్యారెక్టర్ కనుక లేకపోయినట్లయితే అది ఎందుకు ఉపయోగం లేనటువంటి దానిగా తయారవుతుంది. క్యారెక్టర్ అనేది నీ చదువుకు రెట్టింపు గౌరవాన్ని తెస్తుంది. నువ్వు చదువుకున్న చదువుకి రెట్టింపు గౌరవాన్ని తెచ్చేది ఏంటయ్యా అంటే నీకు కలిగి ఉన్నటువంటి క్యారెక్టర్ అనమాట. ఈ క్యారెక్టర్ నీకు సమాజంలో గౌరవం ఇవ్వడంతో పాటు దేవుణ్ణి ఘనపరుస్తుంది. ఈ క్యారెక్టర్ అనేది దేవుణ్ణి ఘనపరుస్తుంది. మనకు ఉదాహరణ కనుక చూసుకున్నట్లయితే దానియేలు కనుక చూసినట్లయితే అక్కడ రాజుగారు 10,000 మందిని తీసుకొచ్చి చెరలు పట్టి తీసుకొచ్చి వాళ్ళందరినీ జాగ్రత్తగా తిండి పెట్టి నా దగ్గరికి తీసుకురండి అయ్యా చెప్పని చెప్పినప్పుడు అందరూ కూడా ఒకే రకంగా ఉన్నప్పటికీ అందులో దానియేలు మాత్రం చాలా చక్కగా వాళ్ళ నలుగురు స్నేహితులు మాత్రమే నిలబడగలిగారు. మిగతా వాళ్ళందరూ నిలబడలేకపోయారు. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 19వ వచనంలో కనుక చూసినట్లయితే, రాజు వారితో మాట్లాడుచుండగా వారందరిలో దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్య వంటి వారెవరును కనబడలు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా కనబడలేదని చెప్తాడు. అంటే ఇక్కడ ఏమవుతుంది, చదువు అనేది మనకున్నటువంటి జ్ఞానం అనేది మనల్ని నలుగురిలో నిలబెట్టడానికి సహాయం చేస్తుంది. మన క్యారెక్టర్ అనేది నిలబెడుతుంది. మన క్యారెక్టర్ అనేది మనల్ని నలుగురిలో నిలబెట్టడానికి సహాయం చేస్తుంది. ఇంకా ఏం కలిగి ఉండాలంటే పరిశుద్ధతను కలిగి ఉండాలి, విధేయతను కలిగి ఉండాలి. మనం పెద్దల పట్ల విధేయత కలిగి ఉండాలి. దేవుని విషయంలో మనం నమ్మకమైన స్వభావాన్ని కలిగి ఉండాలి. దేవుని విషయంలో మనం నమ్మకమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలి. దేవునికి విధేయత చూపించడంతో పాటు మీ స్కూల్లో ఉన్న టీచర్సు లేదంటే పెద్దవారు వీళ్ళందరికీ కూడా వాటిని ఎదిరిస్తూ వాళ్ళని తిరస్కరిస్తూ ఉండకుండా వాళ్ళు చెప్పేటువంటి మంచి మాటలన్నింటినీ కూడా పాటిస్తూ విధేయతతో ముందుకు సాగాలి. ఎదురు తిరగడం కానీ నా ఇష్టం అంటూ మాట్లాడడం కానీ చేయడం అనేది క్రీస్తు వారికి నచ్చని విషయం అన్నమాట. యేసుక్రీస్తుకు కూడా తన చిన్నతనంలో ఎప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులను కానీ పెద్దలను కానీ ఎక్కడ ఎదిరించడం అనేది మనం ఎక్కడా చూడలేదు. కాబట్టి ఆయన మాదిరిగా తీసుకొని మనం విధేయత కలిగి జీవించడం అనేది మన విద్యార్థి దశలో చాలా అవసరం అవుతుంది. అలాగే నాలుగో అంశం కనుక చూసినట్లయితే పోటీతత్వం కలిగి ఉండాలి. నాలుగో అంశం కనుక చూసినట్లయితే పోటీతత్వం కలిగి ఉండాలి. సరే, ఇంతవరకు చదివాను, నాకు సెకండ్ ర్యాంక్ వచ్చింది, లేదా థర్డ్ ర్యాంక్ వచ్చింది, లేదా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఇక్కడ ఇంతతో చాలు నాకు అనేటటువంటిది కాకుండా మంచి పోటీతత్వాన్ని కలిగి ఉండాలి. వచ్చిన ర్యాంక్ మనకున్న దాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలనే కోరికను కలిగి ఉండాలి. అంతేకాకుండా ఐదవదిగా మనం ఎన్ని చేసినా సరే మనం తప్పకుండా చేయాల్సినటువంటి ఇంకో ముఖ్యమైన పని ఏంటంటే ఖచ్చితంగా బైబిల్ మనం రోజు చదవాలి. ఈ జ్ఞానమంతా కూడా ఎక్కడ నిక్షిప్తమైందని కనుక చూసినట్లయితే బైబిల్లో నిక్షిప్తమైంది. అలాగే మన క్యారెక్టర్ మనం మార్చుకోవాలి, మన క్యారెక్టర్ని రూపొందించుకోవాలంటే కూడా కావాల్సిన నియమాలన్నీ కూడా ఎక్కడ ఉంటాయంటే బైబిల్ గ్రంథంలోనే నిక్షిప్తమైంది. కాబట్టి మనం చేయాల్సినటువంటి అతి పెద్ద అతి ముఖ్యమైన పని ఏంటని కనుక చూసినట్లయితే ప్రతినిత్యము కూడా బైబిల్ని మనం చదవాలి. అంతేకాకుండా నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే ప్రతి చిన్న విషయాన్ని కూడా దేవునికి అప్పగించాలి. ప్రతి చిన్న విషయాన్ని కూడా దేవునికి అప్పగించాలి. అంటే మనం మన పేరెంట్స్తో ఏ విధంగా అయితే మాట్లాడుతూ మనకు కావాల్సిన సహాయాలను అడుగుతామో అదేవిధంగా మన దేవుణ్ణి కూడా ప్రతి చిన్న విషయాన్ని అడగాలంటే, సపోజ్ నీకు పెన్సిల్ స్కూల్లోకి వెళ్ళిన తర్వాత పెన్సిల్ మిస్ అయిపోయింది, కనబట్టలేదు, అప్పుడు నువ్వేం చేయాలి? దేవా నాకు పెన్సిల్ మిస్ అయిపోయింది, ఇప్పుడు నాకు ఎవరో ఒకరు ఇచ్చేలా సహాయం చెయ్యి అని అంత చిన్న విషయాన్ని కూడా మనం దేవునికి అప్పగించగలిగేటువంటి మనసు కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం దేవునికి ఇష్టలుగా మారిపోతాం. నెక్స్ట్ ఇంకా ఏం చేయాలని కనుక చూసినట్లయితే ప్రతి ఉదయము సాయంత్రము కూడా ఆయనకి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ప్రతి ఉదయము ప్రతి సాయంత్రము కూడా తప్పకుండా ప్రార్థన చేయడం అనేది నేర్చుకున్నట్లయితే, ప్రార్థనా జీవితంలో ముందుకు సాగినట్లయితే మనకి దేవుడికి ఇష్టంగా మారడం అనేది సాధ్యమవుతుంది. ఇంకా కనుక చూసినట్లయితే చివరిగా మనం మాట్లాడుకోవాల్సి వచ్చినట్లయితే పంక్చువాలిటీని పాటించాలి, సమయపాలన పాటించాలి. స్కూల్కి టైంకి వెళ్ళడం, ప్రార్థనకు ఒక టైం పెట్టుకున్న ప్రార్థనలో ఆ సమయంలో ప్రార్థన చేసుకోవడం, బైబిల్ చదవడానికి ఒక టైం పెట్టుకున్న బైబిల్లో ఖచ్చితంగా ఆ టైంకి చదవడం, ఇలాంటివన్నీ కూడా పంక్చువాలిటీని పాటించాలి. ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా మనం చూపించి దేవుని గనక ఈ విద్యా సంవత్సరం అంతా నన్ను కాపాడు ప్రభు అని కనుక అడిగినట్లయితే ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు కాబట్టి రక్షించడానికి ఆయన చెయ్యి కురచ కాలేదు కాబట్టి వెంటనే ఆయన నీ దగ్గరకు వచ్చి ప్రతి క్షణము ప్రతి నిమిషము కూడా నీ పక్కనే ఉండి నిన్ను నడిపించడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. అటువంటి కృప మీ అందరికీ దయచేయాలని కోరుకుంటూ దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.